సౌకర్యార్థం ప్రతిరోజు కూడా తెలుగు పాఠ్యాంశాలను, అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నింటిని కూడా మేము ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. గత రెండు మూడు రోజుల నుండి మీ ముందుకు సమాచారాన్ని తీసుకురాలేకపోయాను. మనం రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ప్రతిరోజు కూడా మీ ముందుకు వస్తాను. సో ఫ్రెండ్స్, మనకు ప్రస్తుతం మూడవ తరగతి నాలుగు ఐదు ఆరు ఏడు పాఠ్యం తరగతులలో ఉన్నటువంటి తెలుగు అలాగే ఈవీఎస్ సైన్స్ పాఠ్యాంశాలన్నింటిని కూడా పాఠం వారీగా తరగతి వారీగా మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. సో ప్రస్తుతం ఎనిమిదవ తరగతి కొనసాగుతుంది. ఈ ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనము మొత్తం పన్నెండు పాఠాలు ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం తొమ్మిది పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మొదటి పాఠం త్యాగనిరతి, కవి నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండవ పాఠం సముద్ర ప్రయాణం, ఎనిమిదవ తరగతి తెలుగు పాఠాలు చెప్పుకున్నవన్నీ కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. రెండవ పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పేరు పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగవ పాఠం అసామాన్యులు, కవి పేరు రచయితల బృ రచయితల బృందం అందరు కూడా రాశారు, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఐదవ పాఠం శతక సుధ, కవి అంటే శతక కవులందరూ రాశారు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. అలాగే ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు, కవి ఆత్మ ఆచార్య బిరుదురాజు రామరాజు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఏడవ పాఠం మంజీరా, కవి డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు, ఇతివృత్తం నదీ ప్రశంస, ప్రక్రియ గేయం. తర్వాత ఎనిమిదవ పాఠం చిన్నప్పుడే, కవి వట్టికోట అల్వారుస్వామి, ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ కథానిక. తొమ్మిదవ పాఠం అమరులు, కవి ఆచార్య కె రుక్నుద్దీన్, ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ వచన కవిత. అలాగే పదవ పాఠం సింగరేణి, కవి పేరు రచయితల బృందం, ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వ్యాసం. అలాగే పదకొండవ పాఠం కాపు బిడ్డ, కవి పేరు గంగుల సాయిరెడ్డి, ఇతివృత్తం రైతు జీవితం, ప్రక్రియ పద్యం. పన్నెండవ పాఠం మాట్లాడే నాగలి, కవి పేరు పోనుకున్నం వరకై, అనువాదం ఎస్ వేణుగోపాలరావు, ఇతివృత్తం జంతు ప్రేమ, ప్రక్రియ అనువాద కథ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ పన్నెండు పాఠాలలో మనం ఇదివరకే తొమ్మిది పాఠాల గురించి నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో పదవ పాఠం ఈరోజు, పదవ పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలన్నింటినీ కూడా ఈరోజు ఈ క్లాస్లో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. పదవ ఎనిమిదవ తరగతి తెలుగులో పదవ పాఠం సింగరేణి, కవి పేరు అంటే రచయితల బృందం అందరూ కలిసి రాయడం జరిగింది, ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వ్యాసం. సో ఫ్రెండ్స్, ఇందులో ఉన్నటువంటి పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్.
సింగరేణి తెలుసు ఫ్రెండ్స్ మీకు, సింగరేణి. సో సింగరేణిపై రాయడం జరిగింది. సింగరేణి ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం సహజ సంపద, కవి రచయితల బృందం అందరు రాశారు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది ఫ్రెండ్స్. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందిన, చాలా పెద్ద ఉంది. సో ఫ్రెండ్స్, ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. సింగరేణి బొగ్గు గనుల బొగ్గు గనులు బొగ్గు ఉత్పత్తిని గురించి సమాచారాన్ని తెలిపే వ్యాసం ఈ అంటే ఈ లెసన్. మన తెలంగాణ ప్రాంతంలోని సింగరేణి బొగ్గు గనులు దేశంలోనే ప్రసిద్ధి పొందాయి. దేశ ప్రగతికి దోహదపడే సింగరేణి గనుల గురించి తెలియజేయటమే ఈ పాఠం, ఈ వ్యాసం ప్రధాన ఉద్దేశం. ఒక దేశ పారిశ్రామిక పురోగమనానికి, ఆర్థిక పుష్టికి అతి ప్రధానమైన వనరుల్లో బొగ్గు ఒకటి. ఎస్, తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు ఉత్పత్తిలో సింగరేణి కాలరీస్ ప్రధాన భూమికను పోషిస్తున్నది. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని శ్రీశ్రీ అన్నారు. చూడండి ఏమన్నారు, శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని శ్రీశ్రీ అన్నారు. సుఖానికి మూలం శ్రమ. ఎస్, సుఖానికి మూలం శ్రమ. శ్రమ పడితే సుఖం ఉంటుంది, సుఖం విలువ తెలుస్తుంది. నీకు శ్రమ యొక్క విలువ తెలియనప్పుడు సుఖం విలువ తెలియదు. సుఖం నేను ఎట్లా అనుకుంటావు? శ్రమ చేస్తే సుఖం విలువ తెలుస్తుంది. శ్రమ, సుఖానికి మూలం శ్రమ. శ్రమనే శ్రమజీవే జగతికి మూలం. చెమటోడ్చే చెమటోడ్చక జరగదు కాలం అన్నారు పెద్దలు. శ్రమజీవే జగతికి మూలం, చెమటోడ్చక జరగదు కాలం అన్నారు పెద్దలు. సౌకర్యాలు కావాలంటే ఉత్పత్తులు పెరగాలి. ఉత్పత్తి చేయాలంటే ముడి పదార్థం, మానవ వనరులు, ఆర్థిక వనరులు, చిన్నవో పెద్దవో పరిశ్రమలు కావాలి. గోదావరి నది పరివాహక ప్రాంతమంతా దట్టమైన అడవులతో నిండి ఉండేది. రెండు వందల మిలియన్ సంవత్సరాల పూర్వం అడవులు తగలబడి భూమి మీద ఉన్న అవశేషాలు క్రమక్రమంగా భూమిలోనికి కూరుకుపోయాయి. వాటి మీద మన్ను రాళ్ళు పడి లోపలికి కుదించబడి అవి బొగ్గు పొరలుగా ఏర్పడినాయని చూడండి. బొగ్గు పొరలు ఎట్లా ఏర్పడినాయి చెప్పవచ్చు. ఇట్లా ఏర్పడ్డ బొగ్గునే మనం తవ్వి తీస్తున్నాం. దీన్నే నేల బొగ్గు, నల్ల బంగారం అని కూడా అంటున్నాం. తెల్ల బంగారం అంటే తెలుసు ఫ్రెండ్స్, ఏమి? పత్తి. పత్తిని తెల్ల బంగారం అంటాం. నల్ల బంగారం అంటే బొగ్గు. రోడ్లు వేయడానికి ఉపయోగించే డాంబర్ను, ప్లాస్టిక్ను, మనం రోజు తలకు పూసుకునే సువాసన నూనెలను, బట్టల అద్దకాలకు వేసుకునే రంగులను ఈ బొగ్గు నుండే తయారు చేసుకుంటున్నాము. మనం పంట పొలాలకు వేస్తున్న రసాయనిక ఎరువులు కూడా నేల బొగ్గు నుండే తయారవుతున్నవి. చూడండి, మనము వేసే రసాయనాలు, ఎరువులు. ఒక దేశం తనకున్న సహజ వనరులను ఎంత విరివిగా ఉపయోగించుకుంటే ఆ దేశం అంతా వేగంగా అభివృద్ధి చెందుతుంది. మన దేశంలో వ్యవసాయం మాదిరిగా సామాజిక జీవితంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న పరిశ్రమల్లో సింగరేణి ఒకటి. మొత్తం దక్షిణ భారతదేశంలో బొగ్గు ఉత్పత్తి చేసే ఏకైక కంపెనీగా తెలంగాణలో సింగరేణికి విశిష్టత ఉన్నది. పద్దెనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో ఖమ్మం జిల్లాలోని ఇల్లందు గ్రామానికి చెందిన గ్రామస్తులు కొందరు భూమిని తవ్వుతుండగా బొగ్గు బయటపడింది. బొగ్గు ఎట్లా బయటపడ్డది? ఫస్ట్ ఖమ్మం ఖమ్మంలోని ఒక ఒక గ్రామానికి చెందిన గ్రామస్తులు అప్పటి వరకు అటువంటిది ఎవరు చూ చూ చూసి ఉండకపోవడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ విషయం తెలుసుకున్న భారత ప్రభుత్వానికి చెందిన భూగర్భ పరిశోధన శాఖ ఇక్కడ పరిశోధనలు మొదలుపెట్టింది. కానీ ఆ బొగ్గు అంతా శ్రేష్టమైనది కాదని బొగ్గు తవ్వకాలను చేపట్టలేదు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో డాక్టర్ కింగ్ అనే మరో భూగర్భ ఖనిజ పరిశోధకుడు ఇల్లందు గ్రామ పరిసరాల్లో శ్రేష్టమైన బొగ్గు ఉన్నట్లు గుర్తించాడు. అది భూమి లోపల ఆరు పొరలో నిక్షిప్తమై ఉన్నదని వెల్లడించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో హైదరాబాద్ దక్కన్ కంపెనీ లిమిటెడ్ సంస్థ వాళ్ళు ఇల్లందులో మొదటి భూగర్భ గనిని ప్రారంభించారు. గనిలోని కింది బొగ్గు పొరకు కింగు సీమని, పై బొగ్గు పొరకు క్విన్ సీమని పేరు పెట్టినారు. ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న బొగ్గును రవాణా చేయడానికి డోర్నకల్ నుండి కాజీపేటకు బ్రాంచ్ రైల్వే లైన్ను వేసి దానికి సింగరేణి కాలరీస్ అని పేరు పెట్టారు రైల్వే లైన్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో హైదరాబాద్ దక్కన్ కంపెనీ లిమిటెడ్ సంస్థ సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్గా పేరు మార్చుకున్నది. అప్పటి నుండి సింగరేణి కాలరీస్గా స్థిరపడింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ఆదిలాబాద్ జిల్లాలోని తాండూరు ప్రాంతంలో మోర్గాన్స్ రెండవ ఇంక్లైన్, శాంతిఖని, కళ్యాణిఖని గనులను ప్రారంభించారు. అంతేకాకుండా కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల నుండి ప్రవహిస్తున్న గోదావరి నది పరివాహక ప్రాంతంలోనే నేల బొగ్గు నిక్షేపాలు విస్తారంగా ఉండడంతో ఇక్కడే గనులు ఏర్పాటు చేసి బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించారు. ఆనాడు గనుల్లో పనిచేయడానికి బరువులు మోయటం, గుంజీలు తీయటం, పరుగులు పోటీలు పెట్టి సాదాసీదా పరీక్షలతో చదువురాని ఎంతో మందిని పెద్ద సంఖ్యలో సింగరేణి కార్మికులుగా తీసుకునేటోళ్ళు. అంటే అందులో జాబ్ చేయడానికి. బొగ్గు ఉత్పత్తిలో కార్మికుడే అత్యంత కీలకమైన పనిముట్టు. కార్మికుడు అత్యంత కీలకమైన పనిముట్టు. ఇక్కడి కార్మికులు బొగ్గు గనులను బొగ్గు బాయిగా పలుచుకుంటారు. బొగ్గు బావుల్లో కార్మికులు మూడు బదిలీల్లో పనిచేస్తారు. బదిలీ అంటే షిఫ్ట్ అన్నమాట. ఎస్. పొద్దున ఏడు గంటలకు, పగ పగలు మూడు గంటలకు, రాత్రి పదకొండు గంటలకు మూడు షిఫ్టుల్లో గనుల్లో పనిచేస్తారు.
గనిలోనికి పోయే ముందు కార్మికులు మాస్టర్ వేసుకుంటారు. మాస్టర్ అంటే హాజిరన్నమాట. మాస్టర్ అంటే హాజిరన్నమాట. చాలా ఇంపార్టెంట్. ఓర్మ్యాన్ కార్మికులందరికీ ఎవరెవరు ఏమేమి పనులు చేయాలో చెప్పే పనిని విభజిస్తాడు ఓర్మ్యాన్. కార్మికులు గని లోపల పనిచేయడానికి అనుకూలమైన పొట్టి నిక్కర్, కాళ్లకు దెబ్బలు తగలకుండా బూట్లు, నెత్తిపైన లైట్తో ఉన్న టోపీని పెట్టుకుంటారు. లైట్కు నడుముకున్న బ్యాటరీకి కనెక్షన్ ఉంటుంది. సర్దార్ పని ప్రదేశాన్ని పరిశీలించి టింబర్ మెన్లకు చేయవలసిన పనులను వివరిస్తాడు. కోల్ కట్టర్ ఉల్లు కోసి మందు పాత్రలను పెడతారు. షార్ట్ పైన్ మేన్ మందు పాత్రలను పేలుస్తాడు. సర్దార్ ఆ ప్రాంతాన్ని పై కప్పును పరిశీలించి పై కప్పు కూలకుండా ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపడతాడు సర్దార్. కోర్ పిల్లర్ కోల్ పిల్లర్లు చెమ్మస్తో బొగ్గును తట్టల్లో ఎత్తి టబ్బులు నింపుతారు. టబ్బులన్నీ నిండిన తర్వాత రోప్ సాయంతో హాలర్ వాటి పైకి చేరుస్తాడు. సేఫ్టీ అధికారి, under manager, surveyor, chairman, foreman, Sardar. Short pile, coal cutter, timberman, lineman, trammer, hauler, coal pillar, general మజూర్లు అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే బొగ్గును తవ్వి తీయడం సాధ్యమవుతుంది. సింగరేణి కార్మికులు రాజకీయంగా, సామాజికంగా ప్రత్యక్ష పరోక్ష ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ సాధనకు వారి వంతు సహకారాన్ని అందించారు. N T P C national thermal power station, ఇది కరీంనగర్ జిల్లా రామగుండంలో ఉన్నది. ఎన్నో వేల మందితో నడుస్తున్న సింగరేణి కాలరీస్ తెలంగాణకి తలమానికమని సగర్వంగా చాటి చెప్పవచ్చు. బొగ్గు బావుల్లో పనిచేసే సిబ్బంది చేసే పనులు పనుల వివరాలు. మేనేజర్ సంబంధిత గనికి అధికారి, సేఫ్టీ ఆఫీసర్ గనికి సంబంధించిన రక్షణ బాధ్యతలు చూసుకునే అధికారి, అండర్ మేనేజర్ బదిలీ అధికారి, షిఫ్ట్ అధికారి. బొగ్గు గనులు మూడు షిఫ్టులు పనిచేస్తాయి, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. సర్వేయర్ బొగ్గు నిక్షేపాలున్న మార్గాన్ని సూచించే అధికారి. ఫోర్మ్యాన్ పని స్థలాన్ని పరిశీలిస్తాడు. సర్దార్లకు సర్దార్లకు పై అధికారి. సర్దార్ గని రక్షణ చూస్తాడు, ప్రమాదాలను పసిగట్టి హెచ్చరిస్తాడు. షార్ట్ పైర్ షార్ట్ పైర్ బొగ్గు నిక్షేపాలను మందు పాత్రలో పేలుస్తాడు. కోల్కట్టర్ ఉల్లు కోసి పని చూస్తాడు, లూజుగా ఉన్న బొగ్గును కూల్చేస్తాడు. టింబర్ మ్యాన్ పై కప్పుకు బోల్డులు వేస్తాడు. ట్రాక్ రిపేరర్ టబ్బులు ప్రయాణించే ట్రక్కులను నిరంతరం పరిశీలిస్తుంటాడు, వాటి పక్కన ఉన్న రైల్స్ను గమనిస్తూ ఉంటాడు. ట్రామర్ ఆలర్ టబ్బులలాగే ప్రక్రియలో సిగ్నల్ ఇస్తాడు. ఆలర్ సారీ ఆలర్ అంటే ట్రామర్ అంటే ఆలర్ టబ్బులలాగే ప్రక్రియలో సిగ్నల్ ఇస్తాడు. ఆలర్ రోప్తో టబ్బులను నడిపిస్తాడు. జనరల్ మేనేజర్ జనరల్ మజ్దూర్ సాధారణమైన కార్మికుడు అన్ని పనులను చేస్తాడు. రోప్ లేజర్ భర్తీ తాడును పరిశీలించేవాడు. పంప్ ఆపరేటర్ నీళ్లు తోడే పనులు చూస్తుంటాడు. కోడ్ పిల్ల కోల్ పిల్లర్ బొగ్గును తట్టల్లో ఎత్తి టబ్బులు నింపుతారు.
ఎలక్ట్రీషియన్ విద్యుత్ పనులు చూస్తాడు. ఫిట్టర్ మిషనరీ పనులు చూస్తుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు తెచ్చాను. రేపు ఈ యొక్క పాఠంలో ఉన్నటువంటి అర్థాలు, నానార్థాలు, అన్ని విషయాలు కూడా మేము తెస్తాను. పార్ట్ వన్ మేము ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్.